పెద్ద పెళ్లి కట్నమీర దేవయ్య, పెద్ద పెద్ద పిల్లలంటారో దేవయ్య, పెద్ద పెద్ద పిల్లలంటారో దేవయ్య.
పెద్ద పెద్ద పిల్లలంటారో దేవయ్య, పెద్ద పెద్ద పిల్లలంటారో దేవయ్య, పెద్ద పెద్ద పిల్లలంటారో దేవయ్య, పెద్ద పెద్ద పిల్లలంటారో దేవయ్య.
ఆ పిల్ల తీసి తట్టల పెడితే దేవ తట్ట తట్టకు తల్లడిద్దురో
తట్టకు తల్లడిద్దురో దేవయ్య, తట్ట తట్టకు తల్లడిద్దురో దేవయ్య, తట్టలెంత దేవయ్య, తట్ట తట్టకు తల్లడిద్దురో దేవయ్య, తట్ట తట్టకు తల్లడిద్దురో దేవయ్య
దేవయ్య అనుకుంటే దేవయ్య దగ్గరికి వచ్చిన. ఓ దేవయ్య ఉన్నవా బిడ్డ?
ఆ, ఆ, ఉన్నా.
ఇగరా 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 ఇక మా సాలు చెప్పు.
ఆ, ఏంది చెప్పండి, ఏమైందమ్మా? మీరు ఎప్పుడైనా ఉరికేస్తారు, పంచాలు చేస్తారు, వెళ్ళిపోతారు.
నీ
ఏమైంది, ఏం బాధ?
మా గురించి నీకు తెలియదా?
ఏ నీ పుణ్యం చెప్తానువా? వచ్చిన సొమ్ము అంతా నీ సగం మాకు సగం అవుతుంది.
హై,
మా గురించి మీకు తెలియదా?
తెలుసు.
అందుకే మా ఇంట్లో ముండ కొడుకు పండువాని రూమ్ ఇచ్చిన, తినవాని అన్నం పెట్టిన, వాడు ఇంట్లో వండుకోలేక మా ఇంట్లో దొంగతనం చేసిన దొంగ.
ఆగమ్మా, నువ్వు ఆగు. రాజా, మీది ఎక్కడా?
అవును
వాళ్ళే తినువాని అన్నం పెట్టిండ్రు, పండువాని మంచం ఇచ్చిర్రు. ఆడ పండుకోని పొద్దుగా లేచి నీ సందలో నువ్వు పోవాలి కానీ గల బీరో తాళం మొలగొట్టుడు, గల బంగారం తీసుకుడు అంత అవసరమా?
అంతే.
అయ్యా, అయ్యా దేవయ్యా, నా దగ్గర బంగారు కడ్డి ఉందని వాళ్ళు బదనము చేస్తున్నారు.
ఆ, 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 ఆ,
నా వద్ద బంగారు కడ్డి ఉండేదంటే నువ్వు అన్న పందానికి నువ్వు ఓడుకుంటా, ఏ పందెము పెడతావు ఆ పందానికి
ఆ,
దేవయ్య
ఆ.
ఓడుకుంటా తండ్రి.
ఆడేమిటి కోరుకుంటాడో చెప్పు అనుకుందా.
సరే, మరి నీ కాడ బంగారు కడ్డి వెళ్తుంది, నువ్వేమిటి కోరుకుంటావు?
నా దగ్గర బంగారు కడ్డే లేదంటే
ఇగో ఇలా రాయివాన్
ఆ,
నా పై మీది భూషణాలను ఇచ్చేస్తాను,
కాగితం రాయివాన్
ఆ,
కట్టుబట్టతో నేను రాజ్యం వెళ్ళిపోతాను.
అడగద్దు.
అవును అవును.
అడక తింటా, అడక తింటా. అవును,
ఆ, ఇటు సంతకం పెట్టినావా?
ఇగో సంతకం పెట్టాను,
ఆ, ఆ, అప్పుడు ఆ,
దేవయ్య ఇక మమ్మల్ని ఏమి ఓడుకుంటాడా అంటాడా?
ఆ,
ఏ మా ఇంట్లోకి బంగారు కడ్డే లేదంటే ఈ మేడలు రాజ్యం ఎండి బంగారం అంతా వదిలిపెట్టి మేము అవ్వ బిడ్డలో కట్టుబట్టలతో వెళ్ళిపోతాము.
ఆ, ఆ. సరే, ఓకే,
పాత సొమ్ము తప్ప ఏం లేదు మా
ఇగో రాసిన.
రాసినావా? ఈ రెండు కాగితాలు నా కాడ ఉన్నాయి. ఈ రాజు దగ్గర మొత్తం షెకాబు చేసినాం.
చూసుకోండి.
మొత్తం షెకాబు చేస్తే ఎక్కడ మాకు బంగారు కడ్డి దొరకలే, బంగారు కడ్డి దొరకలే, నీ ఇంటేనే ఉన్నది అని ఆ భగవంతాన్ని ఇంటికి వచ్చి మొత్తం షెకాబు చేస్తే ఆ సూర్పనసకు తలాపులో దొరికింది.
ఏ మంచిగా చూడు, దొరకలేదా? చూడుకో మరి. దాని
ఇక నీ ఇంటనే దొరికింది, నీ పని అయిపోయింది పో.
వావో
అయ్యా దేవయ్యా, ఎవరి దగ్గర వెళ్ళారు తండ్రి?
బయటకు వచ్చినాం.
వాళ్ళే దొంగలు, వాళ్ళ దగ్గర వెళ్ళింది.
ఇగో
మీరు కట్టుబట్టలతో వెళ్ళిపోండి.
ఏ మేము మా మా కాళ్ళ చల్లకుండా మేము ఇంత ఇంత డబ్బులు సంపాదించుకుంటాం.
పోండి, వెళ్ళిపోండి.
పోనా అలా సొమ్ము సొంతం అంత వదిలిపెట్టి మేము అవ్వ బిడ్డలు అడుగుతో పట్టుకుని వెళ్ళిపోయినాం.
బిడ్డో నీ సొమ్ములంటే నీ మాట బిడ్డనే.
పడింది.
అయ్యా అయ్యా దేవయ్యా, కొత్త రాజు ఇవులే ఉన్నాడట.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఆ రాజు ఎక్కడున్నాడో ఆ రాజుని తీసుకొచ్చి నా దగ్గరికి తీసుకొచ్చినాక ఆ కొత్త రాజు రమ్మని సాటింపు చేయ.
ఆ ఓహో, ఈ ఊళ్ళకు కొత్త రాజు వచ్చిండు, భోగం వాళ్ళు వెళ్ళిపోయిండ్రు.
అవునా
కొత్త రాజు వచ్చి భోగం వాళ్ళని ఓడించిండు, కొత్త రాజు వచ్చిండు అని సాటింపు చేయన్నా అని ఎప్పుడు పడగా ఆ ఊళ్ళోకి వెళ్ళిపోయి
అని సాటింపు చేయి, సాటింపు చేయి.
అవను
కొత్త రాజు వచ్చి భోగం వాళ్ళని ఓడించిండు, అందరు ఈ నుండి మొత్తం అక్కడికే రావాలయ్యా.
వచ్చిండు బాగు సొమ్మంతా
ఊరంతా తిరిగి చెప్పినాను, అక్కడికి ఎవరెవరు వస్తున్నారు?
అవను. అందరం ఊళ్ళో రైతులంతా పాపం భోగముండలు వెళ్ళిపోయారటగా.
ఆ ఆ
పాపం పుణ్యాత్రుడు వచ్చిండంట, వాళ్ళ సొమ్మంతా పంచి పెడతాడు అని ఊరంతా ఏకమై కొత్త రాజు దగ్గరికి వచ్చాము, ధనధాన్యం అడుక్కుంటున్నాము.
ఆ ఆ ఆ
కర్మమెటులా ఉందో దేవా కాకతీయ
కర్మమెటులా ఉందో దేవా కాకతీయ మానుడా,
బ్రహ్మరాసిన రాత ఫలము రాత విటులా వాయగా.
బ్రహ్మరాసిన రాత ఫలము రాతలిటులా వాయన.
తల్లి ఎంత నోమినాదో దేవుడెటులా రాసెనా.
తల్లి ఎంత నోమినాదో దేవుడిటులా రాసనా.
తల్లి ఎంత నోమినాదో దేవుడెటులా రాసెనా.
తల్లి ఎంత నోమినాదో దేవుడిటులా రాసనా.
రాత రాసిన బ్రహ్మాదేవ రాత ఎటులా రాసివా.
రాత రాసిన బ్రహ్మ దేవా రాత ఎటులా రాసిన.
తండ్రి జానడమనగా మిసము మూరెడు గడ్డము తుప్పిరెంటికలు
అవను
ఆ
మరి తుప్పురి గుడ్డలతోటి
ఆ
అవను
ఇన్ని సంవత్సరములు బతికాను.
ఆ
కుమ్మరి రామన్న ఇంటి కాడ పాతమనగా చిప్పవడ్డగా అడుక్కోను.
ఆ ఆ
అవను
అయ్యా నాకింత అన్నవేయండి తల్లులారా, అవలారా నాకు దిక్కుదీపు ఎవరు లేరమ్మా అని ఆ నగరంలో నేను అడక తిండు.
అవను అవను అవను
ఆ రామన్న ఏమన్నాడు? ఒరే పిచ్చివాడా, ఎక్కడి నుంచో కొత్త రాజు వచ్చినట్ట, ఈ నగరానికి మంచి రోజులు వచ్చినవి, నువ్వు అక్కడి ఓ, నీకు కడుపార భోజనం పెడతాడు అని నాతో రామన్న చెప్పగానే
అవను అవను
ఆ
కుమ్మరి రామన్న మాట నేను విని సభ లక్షల జనములకు చేరుకున్నాను.
అవను.
ఉస్కే వస్తే రాలకుంటూ భోగమారంగసారిని వనగా ఓడించి మల్లిసారిని ఓడించి
ఆ.
ఆ తన ఇంట్లో ఉండే బంగారము వెండి పేద రైతులకు ధర్మమో ధర్మాన్ని పంచిపెడుతున్నారట.
ఆహా. ఆహా.
నువ్వు పిచ్చివాడవే కదా, నువ్వు అక్కడికి వెళ్ళి నువ్వు అక్కడికి వెళ్ళి అన్నం అడుక్కొని రాపో, భాగ్యము సొమ్మున్నది మనగా నీకు ఇంతో అంతో సహాయం చేస్తారయ్యా.
ఆ. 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 ఆ.
ఈ పిచ్చివాని కన్నగా అంటారా?
ఆ.
దైవమా, నాది ఏమి బతుకాయేనో, గంజిలో మెతుకాయేనో,
ఆ.
నాదేమో బతుకాయెనో. నాది గంగిలో మెతుకాయెనో.
సంకకు జోలాయే సన్నాసి రూపాయే,
సంగకు జోలాయే సన్నాసి రూపాయే.
సంకకు జోలాయే సన్నాసి రూపాయే,
సంగకు జోలాయే సన్నాసి రూపాయే.
పట్టేడన్నము పెట్ట ప్రబలవను లేరాయే,
పట్టెడన్నము పెట్ట ప్రజలెవరు లేరాయే.
బుక్కేడన్నము పెట్ట దిక్కవరు లేరాయే,
బుక్కెడన్నము పెట్ట దిక్కెవరు లేరాయే.
నాది ఏమి బతుకాయేనో, నేను నాడే సావకపోతీనో.
నాదేమి బతుకాయెనో.
దైవమా,
నాడే సావకపోతినా.
పిచ్చి రూపం మీద నా బతుకు వ్యర్థమైననుకుంటే రావగా
ఆహా.
లలితాదేవి నవబాల మహారాజును చూశాదట. నవబాల మహారాజును చూసి పులి బక్కబడ్డా పులి సారుకలు బక్కపడతాయా? రాజు బక్కబడ్డ కలదప్పిన రాజు ముఖము కలదప్పాదా? నేను నవబాల మహారాజు ధరించే మొగ డ్రెస్సును వేసుకొని వచ్చాను మొగ రూపం మీద.
ఆ.
ఆహా.
ఆ నాదాను నేను అతని మీద పడి వేడ్చేంత దుఃఖం వస్తుంది కానీ
ఆ.
మరి నేను కట్టింది రాజువేషము, ఇది వ్యర్థము కాదా?
అవను.
కంటిలో నీరు కంటిలో కులుకుతూ ప్రధాని రావణతో ఏమని చెప్తున్నది?
ఆ. అవను.
ఓ పది
ఆ,
ఆ.
రాయ్య ప్రతాని
అవనా
ఆ.
అట్లా అట్లా పడి పిచ్చివాడు వస్తున్నాడు,
అయ్యా.
అవనా
అతనికి ఇసుకరాపండి.
ఆ.
అరే ఓ పిచ్చోడా, ఎందుకు ఎందుకు?
పనున్నది కానీ నా మతిలో మాట,
ఆ
ఆ.
నా మతిలో ఎలాంటి మాట అంటే రాజు మారిన గాని రాజు పోకట మారదు,
ఆ
ఆ.
పులి బక్కబడ్డ గాని పులి సార్కలు బక్కబడాయి.
ఆ.
అతడు మా రాజాది రాజే ఉన్నాడు.
ఆ
నాదాని పైన పడి చేస్తే ఈ లోకమంతా నన్ను ఆడబిల్లి అనుకుంటారు.
ఆ ఆ
నా మతిల మాట మతిలనే ఉంచి ప్రధాని రామనని తోలిచ్చాను.
ఆ. ఆ.
తీసుకురాపండి తండ్రి.
ఓ పిచ్చోడా, అరే అయ్యా, ఈ కుక్కలు ఏమైనా వాడతాయి?
ఇంకోవా?
నీ దగ్గర కంప వాసన వస్తుంది, నీ దగ్గర కంప వాసన వస్తుంది, రోత వాసన వస్తుంది, ఈగలు దోమలు సొల్లు ఎక్కుతా. అరే ఓ పిచ్చోడా, ఓ పిచ్చోడా, ఆగురా ఆగురా.
అయ్యా, నన్ను ఎందుకు పిలుస్తున్నావు?
నేను ఇంతగానే పిలుచుకుని వస్తాను.